కోలలమ్మ ఏ కూల గుల్లా నీ కళ్ళకాటి కాలే నీ పనదాసనాలు ఒరే పాలించు మాత నీ ఆరు లంగలమ్మ నీ ఏడు బురకలమ్మ ఎనక పొందల రేకే నీ పుట్ల మాత నీ కవల రసనాలు కంకయాల బొట్టు కంకబొచ్చిరంబు ఐదున్న దేవతానే యామూర్త పాండవులమ్మ ఐదున్న దేవతానే యామూర్త పాండవులమ్మ దివనార్తి వెత్తినాను ఇక నన్న దిగు బిడ్డ బిడ్డ ఓ బిడ్డ లోకమాత నా బిడ్డ లోకమాత. ఏ బిడ్డ ఇవన్నీ పెట్టినమ్మా. ఇక నా యొక్క పల్లెటూళ్ళకి దిగు.
దిగల్లా అని చెప్పి కనుక ఇంకో దివని అర్థం పెట్టయ్యా.
ఏ ఇంకొక దీవనార్థి
ఆయన పుట్టంగా అయ్యో పుట్టంగా చూడు నాయనా పురుడంటూ ఎయ్యరాదు.
పుట్టంగా చూడు నాయనా పురుడంగా ఎయ్యరా.
పెరగంగా చూడు నాయనా బెల్లందు ఎయ్యరాదు.
పెరగంగానే నాయనా బెల్లందు ఎయ్యరాదు.
నాయనా నాకు పుట్టంగా పురుడు అయ్యి నాయనా పెరగంగా పెళ్లి అయ్యి అట్లయితే దిగుతారా?
ఏంది?
అట్లయితే దిగుతా.
పుట్టంగా పురుడు పెరగంగా పెళ్ళ. తల్లి నువ్వు పుట్టి మూడు రోజులు కాలేదు, నీకు పుట్టంగా పురుడు చేస్తే గాని మరి పెరగగా పెళ్లి చేస్తే ఈ కలియుగం ఆగుతుందా?
ఆగది
ఆగదు. కలియుగం కనుక ఆ కలియుగం ఆగదు బిడ్డ. చల్లా పుట్టంగా నీకు తల్లే పురుడందు ఎత్తనే కాపు.
పుట్టంగా చూడు తల్లే పురుడందు ఎత్త తల్లి.
పుట్టంగా నీకు తల్లే పురుడందు ఎత్తనే కాపు.
పుట్టంగా చూడు తల్లే పురుడందు ఎత్త తల్లి.
పెరగంగా నీకు తల్లి పెళ్ళందు లేకపాయా.
పెరగంగా చూడు తల్లి పెళ్ళందు లేకపాయే.
పెరగంగా నీకు తల్లి పెళ్ళందు లేకపాయా.
పెరగంగా చూడు తల్లి పెళ్ళందు లేకపాయే.
బిడ్డ నీకు పుట్టంగా పురుడు చేస్తాను, పెరగంగా అయితే పెళ్లి చేయనమ్మా.
ఎందుకు?
నువ్వు పుట్టి మూడు రోజులు కాలే, అడ్డం జానలేవు, పొడుగు మూరెళ్ళు. తల్లి తల్లి నువ్వు పుట్టి మూడు రోజులైంది, అడ్డం జానలేవు, పొడుగు మూరలేవు. ఇప్పుడే నన్ను తౌసు పట్టినావంటే ఈ కలియుగం ఆగుతుందా?
ఆగదు.
బిడ్డ నీకు పుట్టంగా పుడు చేస్తా, పెరగా పెళ్లి లేదంటే చల్లో నువ్వు పుట్టినప్పుడమ్మా కలియుగం పుట్టినది.
నువ్వు పుట్టినప్పుడు బిడ్డ
కలియుగం పుట్టినాది, నరలోకం పుట్టినాది,
కలియుగం పుట్టినాది, కలియుగం పెరిగినాది.
నరలోకముల్ల తల్లి పాపంబు ఎక్కువాయ,
నరలోక మీద తల్లి పాపము ఎక్కువాయే,
నరలోకం మీద తల్లి పాపంబు ఎక్కువాయ.
నరలోక మీద తల్లి పాపము ఎక్కువాయే.
బిడ్డ, నువ్వు పుట్టినావు, నీ మూడు రోజుల పోరువే నా జడ లోపల ఉయ్యాల లూగినావు. నరలోకమంతా పాడభద్రమైపోతుందమ్మా. మరి నరలోకం మీద నీకు పుట్టంగా పుట్టి చేస్తా కానీ పెరగ పెళ్లి చేయనమ్మా.
అంతేనా? అనవరగంట బాల దిగింది.
అనా నాయన, మరి కనుక పుట్టంగా పుడి చేస్తున్నట్టున్నావు, పెరగంగా పెళ్ళి ఎందుకు ఏమన్నది అనేవరికి శంకరుడు ఏమంటుండు, బిడ్డ ఈ కలియుగం పుట్టింది, నరలోకం పుట్టింది, మరి నరలోకముల పాపవారం ఎక్కువైంది. వాయిల్లు తప్పినారు, వరసల్లు తప్పినారు,
వాయల్లు తప్పినారు, వరసల్లు తప్పినారు,
వాయిల్లు తప్పినారు, వరసల్లు తప్పినారు,
వాయల్లు తప్పినారు, వరసల్లు తప్పినారు.
కూలంబు లేకపాయే, భేదంబు లేకపాయే,
కులము లేకపాయే, భేదము లేకపాయే,
అన్నాని లేకపాయే, తెల్లాని లేకపాయే,
వన్నాను లేకపాయే, సెల్లైన లేకపాయే.
నరలోకమంత తల్లి పడుభద్రమైతే ఉండే,
నరలోకమంత తల్లి పరభద్రమైత ఉంది.
నరలోకమేలవమ్మ అడవిల్ల లోకమాత.
కలియోగ వెళ్ళవమ్మ వడివిల్ల లోకమాత.
తల్లి నరలోకం మీద ఈ భూమి మీద పాప భారం ఎక్కువైంది. వాయి లేదు, వరుస లేదు, కులం లేదు, భేదం లేదు. లాస్ట్కి వస్తే అన్నంట లేదు, చెల్లంట లేదు, లాస్ట్కి వస్తే బిడ్డంట లేదు. ఈ పాప భారం ఎక్కువైందమ్మా నరలోకం మీద. చల్లో కలియోగం ఏలవమ్మ అడవిల్ల లోకమాత.
కలియోగ వెళ్ళవమ్మ వడివిల్ల లోకమాత.
కలియోగం బయలెల్లే అడవిల్ల లోకమాత.
కలియోగ వెళ్ళవమ్మ వడివిల్ల లోకమాత.
తల్లి భవాని, ఈ కలియుగం పోయి ఒక్క రోజుకైనా లక్ష వేల జీవుల ప్రాణాలు ఇస్తా బిడ్డ నీకు. కలియుగం వెళ్ళిపోతే ఒక్క రోజుకు లక్ష వేల జీవుల ప్రాణాలు ఇస్తా. పోదావా? ఒక్క రోజుకు లక్ష వేల జీవుల ప్రాణాలంటే, ఒక్క రోజుకు లక్ష వేల జీవుల ప్రాణాలు ఎందుకు ఇస్తున్నా? పాప పుణ్యం చేసి వాయు వరుస లేకుండా నడమంతరాలు పుట్టిన బండ్లు బైకుల మీద పోతారు, మాట్లాడుకుంటా మోజు మీద పోతారు, దేనికో గుద్దుకొని సత్తారు. ఆ రక్తం నీకు లక్ష వేల జీవుల ప్రాణాలు ఇస్తా బిడ్డ, బయలుపో బిడ్డ అన్నాడు.
బయలుపోతా
బయలుపోమన్నాడు. కానీ తల్లి నీ పేరు పెట్టాలంటే పన్నెండు ఏళ్ళ నాడు నీ పేరు పెడతానమ్మా.
పన్నెండు ఏళ్ళ నాడు పేరు పెట్టుతాను.
పన్నెండు ఏళ్ళ నాడు నీ పేరు పెడతానమ్మా.
పన్నెండు ఏళ్ళనాడు నీ పేరు పెడతానమ్మా.
పన్నెండు ఏళ్ళ నాడు నీకు పేరు పెడతా తల్లి.
పన్నెండు ఏళ్ళ దాకా పేరు పెడతాడు.
పన్నెండు ఏళ్ళ నాడంటే తల్లి నువ్వు కనుక శంకరి శివుడు పార్వతి మహిళలు పుట్టినావు. మహిళలు పుట్టి ఈ మహిళ కలిగే దాపారం మీద శంకరుడు ఏం చేసిండు?
ఏం చేసిండు?
మొగోడేమో ఈసమెత్తు, ఆడిదేమో మాసమెత్తు. బిడ్డ నేను నెలకొకసారి ఆడదాని పౌరి దించిన, మరి పార్వతమ్మ మహిళ పెట్టి నెలకోసారి మహిళ పోతే ఆడలో పౌరు పోతుంది. మరి ఆడామె మహిళ లేకపోతే మొగోడు కనుక భూలోకం తొక్కుతున్నాడు. అన్నంత చేపట్ల ఓ బిడ్డ లోకమాత నీ పేరు పెట్టద బిడ్డ పానలు పుట్టవు శంకర చెమట పార్వతమ్మ మహిళలు పుట్టినవు. చల్లో తల్లి రో బాణవాతి బాణమ్మ వాయుండు
తల్లిర బాణవాతి బాణవ్వయ్యుండు.
తల్లి రో బాణవాతే బాణమ్మ వాయుండు.
తల్లిర బాణవాతి బాణవ్వయ్యుండు.
బిడ్డ తల్లి బాణవతి అయ్యుండమ్మా.
బాణవతి బాణవతిని అయ్యి ఉండాలి
ఉండాలి. బిడ్డ ఈ కలియుగం పుట్టినాడు, నరలోకం పెరిగినాడు. నీకు మోగాడు లేని ఎవడో సంతానమోడి గడతాము.
మగాడు లేని అమ్మ సంతానం వాడి కడతా.
మోగాడు లేని నీకు సంతానమోడి గడతాము.
మగాడు లేని అమ్మ సంతానం వాడి కడతా.
అడవిల తిరగరాదే ఓ బిడ్డ బాణవాతే.
అడవిల తిరగరాదే ఓ బిడ్డ బాణవాతి.
అడవిల్ల బాణవాతే.
అడవిల తిరగదమ్మ నా బిడ్డ బాణవాతి.
నీకు మొగడు లేని సంతానం ఇస్తాం. పన్నెండు ఏళ్ళు అడుగుల తిరగాలి, ఆకులే ఆకులు అన్నం తినాలి. అల్లలేడు వాళ్ళు పుల్లలేడు వాళ్ళు తినుకుంటా కారన్న పడవలో తిరిగినప్పుడు నీకు ఒక మొగడు లేని సంతానం ఇస్తా బిడ్డ. సంతానం ఇచ్చినప్పుడు నీ బిడ్డ పుట్టి చల్లో ఏడుళ్ళకొక్క ఊరు ఊరుళ్ళు తిరగాని కడుపల్లు తప్పకుండా కలువల్లు తప్పకుండా
కలువల్లు తప్పకుండా కలువల్లు తప్పకుండా
కలియోగం ఏలుతాదే నీ బిడ్డ లోకమాత. నీ బిడ్డ చూడు ఏడులకు ఒక ఊరు తప్పిన కడప పొడి కడప పొడి కలియోగం వెళ్ళిపోతుంది. నువ్వు పన్నెండు ఎన్ను ఆకలను అన్నది అని వరకు భానుమతి ఏమంటున్నది? నాయనా శంకర, మరి పన్నెండు ఏళ్ళు పన్నెండు ఏళ్ళు ఒక్కదాని ఉంటానా?
ఉండ ఉండ
ఆకలి నేను ఎన్ని రోజులు బతకాలి నాయనా? మరి నేను ఒక్కదాని పోవాలి, నాకెవరు వస్తారా?
ఒక్క అనుమతి ఏమవుతుంది?
నాయనా ఈ నడమంతల్లో పుట్టింది నరలోకం పుట్టింది నాయన.
ఈ నరలోకం మంచిది కాదు నాయన. నాకు తోడుళ్ళు పెట్టవయ్యా ఓ నాయన శంకరోడా,
తోడుకు పెట్టుడైనా ఓ నాయన శంకరుడా.
నాకు తోడు పంపునైనా ఓ నాయన శంకరోడా.
తోడుకు పంపుడైనా ఓ నాయన శంకరుడా.
నాయనా పరమేశ్వరుడా, నేను ఒక్కదాని పోతే ఈ నడిగడ్డ రాజ్యం అంటే మంత్రకాలు ఉంటారు, మాయకాలు ఉంటారు, ఆ? కట్టుపోతులు ఉంటాడు, బాణవతి విద్యగాళ్ళు ఉంటారు. నాయన, ఆడదాని ఒక్కదానంటే నా తరము కాదు.
కాదా? దిక్కుదీము కావాలా?
నాకు దిక్కు కావాలి.
నీకు శోభలు పంపించాలా?
పంపించాలి.
అనవరి గంటలో కాలం శంకరుడు కాలన్న పడి లోపల ఏమంట కొట్టవరి కంటే మరి కాలన్న పడి లోపల ఏమంట కొడుతున్నది? పన్నెండు బీగ మూల తెలుగు.